హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి స్పెషల్ బొరుగులు వడ చేస్తున్నాము. ఎప్పుడు తినే వడల కన్నా టేస్టీగా హెల్తీగా ఇలా బొరుగుల వడ చేసి చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. ఎక్కువ నూనె కూడా పీల్చవు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీ అందరికీ. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి 3 కప్పులు బొరుగులు తీసుకొని కొన్ని వాటర్ వేసి ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. అలా నానబెట్టుకున్న బొరుగులని ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ మొత్తం పోయే విధంగా వడకట్టేసి మిక్సీ జార్లో వేసి స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా స్మూత్గా పేస్ట్ చేసేసుకుని బౌల్లో వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లము, రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, అరకప్పు బియ్యపిండి, అరకప్పు పెరుగు, 2 స్పూన్లు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బ్యాటర్ని బాగా కలిపేసుకొని చూపించిన విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని వడలు చేసుకోవాలి. ఇలా బాగా స్మూత్గా రోల్ చేసేసి మధ్యలో హోల్ పెట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండితో వడలు చేసేసుకుని ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో తయారు చేసుకున్న వడలు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని క్రిస్పీగా అయ్యే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి వేసి ఉంచాలి. ఇలాగే మిగిలిన వడలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో పల్లీ చట్నీ ఇంకా గ్రీన్ చట్నీ కాంబినేషన్లో సర్వ్ చేసాం. చూడండి, వడలు షైనీ షైనీగా, చూడటానికి కలర్ఫుల్గా, ఇంకా ఈ చట్నీస్ కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ లేదా నైట్ డిన్నర్లోకి కానీ ఇలా హెల్తీగా, ఇంకా మీకు కావాలంటే నచ్చిన వెజ్జెస్ని యాడ్ చేసుకొని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎంత లైట్గా ఉంటుందో. ఎప్పుడైనా సాయంకాలం పూట వెరైటీగా నోటికి రుచిగా ఉండేలా చేసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయండి, the best recipe అవుతుంది. తిన్నవారందరూ సాటిస్ఫై అవుతారు. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి కాయ కాని కాయ. ఏమిటా కాయ? మొట్టికాయ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.